దేవాదాయ శాఖపై చంద్రబాబు సమీక్ష. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపకల్పనపై నీతి ఆయోగ్ అధికారులతో చర్చ. ఇవాళ సుప్రీంకోర్టులో కవిత బెయిల్పై విచారణ. ఇప్పటికే ఈ కేసులో కౌంటర్ దాఖలు చేసిన సిబిఐ. రేపు అమరావతిలో మంత్రి లోకేష్ పర్యటన. అధికారులతో రాజధాని నిర్మాణంపై చర్చించే ఛాన్స్. ఉమ్మడి వరంగల్ యాదాద్రిలో గవర్నర్ పర్యటన. రామప్ప దేవాలయ కోటగుళ్లను సందర్శించనున్న జిష్ణుదేవ్ శర్మ. ఇవాళ విశాఖలో మంత్రి నారాయణ పర్యటన. జీవీఎంసీ, విఎంఆర్డీఏ అధికారులతో భేటీ. ఏపీలో మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. తెలంగాణలో మరో నాలుగు రోజుల పాటు వర్షాలు. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో తెలంగాణలో భారీ వానలు. నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు పెరిగిన వరద. ఇన్ఫ్లో అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఏడు, అవుట్ఫ్లో అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఏడు క్యూసెక్కులు. సుంకేసుల జలాశయానికి స్వల్ప వరద. దిగువకు అవుట్ఫ్లో రెండు వేల క్యూసెక్కుల నీరు విడుదల. తెలంగాణలో పెరుగుతున్న డెంగ్యూ కేసులు ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు కేసులు నమోదైనట్టు తెలిపిన వైద్యారోగ్య శాఖ. లడఖ్లో ఐదు కొత్త జిల్లాల ఏర్పాటు ప్రజల మేలు కోసమే అన్న అమిత్ షా. హైదరాబాద్ జీడిమెట్లలో మహిళ హత్య. సెల్ ఫోన్ చార్జర్ విషయంలో మహిళతో గొడవపడ్డ యువకుడు. జమ్మూ కశ్మీర్ అసెంబ్లీకి బీజేపీ అభ్యర్థుల ప్రకటన. పదిహేను మందితో తొలి విడత పేర్లు ప్రకటన. జమ్మూ కశ్మీర్లో కాంగ్రెస్, ఎన్సీపీ మధ్య కుదిరిన సీట్ల పంపకం. ఎన్సీ యాభై ఒకటి, కాంగ్రెస్ ముప్పై రెండు స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయం. ఛత్తీస్గఢ్లో సైనికుల శిబిరంలో కాల్పులు. ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్తో కాల్చుకుని సీఆర్పీఎఫ్ జవాన్ ఆత్మహత్య. బైడెన్ వల్ల మూడో ప్రపంచ యుద్ధం ఖాయం. సంచలన వ్యాఖ్యలు చేసిన ట్రంప్. బైడెన్తో ఫోన్లో మాట్లాడిన ప్రధాని మోడీ. యుక్రెయిన్, బంగ్లాదేశ్ పరిస్థితులపై చర్చించిన ఇరువురు. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం.
తిరుమలలో నేడు రేపు గోకులాష్టమి ఉత్సవాలు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు మాడవీధుల్లో ఊరేగనున్న స్వామి.